మహారాష్ట్రలో అధికార శివసేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ గూండాగిరిపై దుమారం రేగుతోంది. క్యాంటీన్ నిర్వాహకుడిపై దాడి చేయడం వివాదాస్పదంగా మారింది. పాడైన ఆహారం పెట్టారని ఆరోపించిన ఎమ్మెల్యే ఇలా జరగటం ఇది మొదటిసారి కాదన్నారు. క్యాంటీన్ నిర్వాహకుడిపై దాడిని ఎమ్మెల్యే సమర్థించుకున్నారు.
మహారాష్ట్రలో అధికార శివసేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ క్యాంటీన్ నిర్వాహకుడిపై దాడి చేయటం వివాదాస్పదంగా మారింది. పాడైన ఆహారం సప్లై చేశారని ఆరోపించిన ఆయన క్యాంటీన్ నిర్వాహకుడిపై దాడిని సమర్థించుకున్నారు. శివసేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ మంగళవారం రాత్రి ముంబైలోని ఎమ్మెల్యే క్వార్టర్స్ క్యాంటీన్ నుంచి భోజనం ఆర్డర్ చేశారు. భోజనం చేసేందుకు ఉపక్రమించిన ఆయన అన్నం, పప్పు పాడైపోవటమే కాకుండా దుర్వాసన వస్తున్నట్లు గుర్తించారు. దీంతో ఎమ్మెల్యేకు ఆగ్రహం కట్టలు తెంచుకుంది. కోపంతో ఊగిపోయారు. బనియన్ టవల్తోనే క్యాంటీన్కు వచ్చిన ఎమ్మెల్యే తనకు సప్లై చేసిన అన్నం, పప్పును క్యాంటీన్లో భోజనం చేస్తున్న ఇతరులకు చూపించారు. ఆ తర్వాత క్యాంటీన్ నిర్వాహకుడిని పిలిచి పాలిథిన్ కవర్లో తనకు పంపిన పప్పును అతని ముక్కు ముందు పెట్టి వాసన చూడమన్నారు. ఆ వెంటనే అతని చెంప చెల్లుమనిపించారు. ఆ తర్వాత పిడిగుద్దులతో ఎమ్మెల్యే విరుచుకుపడ్డారు. ఎమ్మెల్యే దాడిలో కూలబడిపోయిన క్యాంటీన్ నిర్వాహకుడు తప్పు జరిగింది క్షమించాలని వేడుకున్నా ఆయన ఏమాత్రం కనికరించలేదు. ఎమ్మెల్యే గైక్వాడ్ క్యాంటీన్లో భోజనం చేస్తున్న వారి ప్లేట్లలోని ఆహార పదార్థాలను తీసుకుని వాసన చూశారు. క్యాంటీన్ నిర్వాహకుడిని పిలిచి మళ్లీ అతనిపై బాక్సింగ్ తరహాలో పంచుల వర్షం కురిపించారు. క్యాంటీన్ నిర్వాహకుడిపై దాడిని శివసేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ సమర్థించుకున్నారు. పాడైన భోజనం పంపటం ఇదే మొదటిసారి కాదన్నారు. గతంలో 2-3 సార్లు ఫిర్యాదు చేసినా కూడా భోజనం నాణ్యత మెరుగుపడలేదన్నారు. ఈ విషయాన్ని ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో ప్రస్తావించనున్నట్లు ఎమ్మెల్యే గైక్వాడ్ తెలిపారు. క్యాంటీన్ నిర్వాహకుడిపై ఎమ్మెల్యే దాడి చేసిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి.